మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఆకాశంలో నల్లటి మబ్బులు గుంపులు గుంపులుగా వేగంగా వెళ్ళిపోతున్నాయి. వర్షం వచ్చే సూచనలు లేవు. చల్లటి గాలి వీస్తుంది. ఆ రోజు ఆదివారం కావటం వలన చిల్డ్రన్స్ పార్కు రోజుటికన్నా సందడిగా ఉంది. పిల్లల్ని వెంటబెట్టుకుని తల్లిదండ్రులు వస్తున్నారు. కొంతమంది పిల్లలు ఉయ్యాలు ఊగుతున్నారు. కొంతమంది జారుడు బండల మీద నుంచి జారుతున్నారు. కొంతమంది బోట్ షికారు చేస్తూ నీళ్ళల్లో చేతులు పెట్టి కిలకిలా నవ్వుతున్నారు. మరికొంతమంది పిల్లలు పూల మొక్కల మధ్య దాక్కుంటూ దాగుడు మూతలు ఆడుతున్నారు. పచ్చగడ్డిలో కూర్చుని వాళ్ళందరి వంక చూస్తున్నారు సాకేత్, అవనిజ. ఇంతలో ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళ పాపని నడిపించుకుంటూ వచ్చి కొద్ది దూరంలో కూర్చున్నారు. పాపకి ఏడాది వయసుంటుంది. తెల్లగా ఎత్తైన బుగ్గలతో బొద్దుగా ముద్దుగా ఉంది. కుచ్చులు కుచ్చుల ఫ్రాక్ తొడుక్కుంది. తప్పటడుగులు వేస్తుంటే కాళ్ల పట్టీలు గల్లున మోగుతున్నాయి. అతను సిట్ అన్నాడు. పాప కూర్చుంది. స్టాండ్ అన్నాడు. లేచి నిలబడింది. మళ్ళీ సిట్ అన్నాడు. రెండు చేతులతో చప్పట్లు కొడుతూ కూర్చుంది. స్టాండ్ అన్నాడు. మెల్లగా లేవబోతూ వెనక్కు తూలింది. వాళ్ళ అమ్మ గబాల్న పట్టుకుంది. పాప పడిపోయాననుకుని ఏడుపు మొహం పెట్టింది. లేదులే తల్లి, పడలేదులే అని వాళ్ళ అమ్మ దగ్గరకు తీసుకోగానే బేర్మని ఏడ్చేసింది. తల్లి కూతుర్ని గాఢంగా గుండెలకు అదుముకుంది. అవనిజ ఆ పాప వంకే చూస్తూ, మనకు కూడా అలాంటి పాప ఉంటే ఎంత బాగుంటుంది అన్నది. పుడుతుందిలే, తొందరేమిటి అన్నాడు సాకేత్. మన పెళ్ళై ఐదేళ్లయింది, నాకింకా అదృష్టం కలగలేదే సాకేత్. ఈ సైంటిస్టులు ఎన్నెన్నో కొత్త విషయాలు కనిపెడుతున్నారు, కానీ ఆడదానికి నిమిషాల మీద పిల్లలు పుట్టడం మాత్రం కనిపెట్టలేకపోతున్నారు అన్నది అవనిజ. అంటుండగానే కళ్ల వెంట జలజల నీళ్లు జారాయి. నువ్విలా బాధపడతావనే పార్కుకి వద్దు, సినిమాకి వెళ్దాం అన్నాను అన్నాడు సాకేత్. సినిమాలో ఏముంది, ఇక్కడైతే చిన్న చిన్న పిల్లల్ని చూడవచ్చు, కాస్త ఉపశమనంగా ఉంటుంది అనుకున్నాను. సాకేత్ ఒక్క నిమిషం మౌనంగా ఉండి వెళ్దాం పదా అన్నాడు. ఇద్దరూ పార్క్ నుంచి బయటకు వచ్చారు. స్కూటర్ స్టాండ్ నుంచి బండి బయటకు తీసి స్టార్ట్ చేశాడు. అవనిజ ఎక్కి కూర్చుంది. ఇద్దరూ ఇంటికి వచ్చారు. అవనిజ బెడ్ పైన వాలిపోయింది. కళ్ళ నుంచి నీళ్లు కారుతున్నాయి. సాకేత్ తను కూడా పక్కన పడుకుని ఆమె తల ఛాతీ మీదకు లాక్కున్నాడు. అనవసరంగా ఎందుకు బాధపడతావు? ఇప్పుడు నీకేం తక్కువైంది చెప్పు. నాకు గవర్నమెంట్ జాబు ఉంది, చేతి నిండా డబ్బుంది, నీకు కావాల్సినన్ని చీరలు నగలు కొనుక్కో. నేనేమైనా టీనేజ్ అమ్మాయినా చీరలు నగలు చూసి సంతోషించడానికి? నా తోటి వాళ్ళంతా తల్లులైనారు, నేను మాత్రం ఇలాగే ఉన్నాను. మీ వాళ్ళు మా వాళ్ళు మనల్ని వెలివేసినట్లు చూస్తున్నారు. మనకు తోడుగా ఒక చిన్న పాపో బాబో ఉంటే ఎంత బాగుంటుంది. అంత క్రితం డాక్టర్కి చూపించుకున్నాం కదా, మనకి పిల్లలు పుట్టడం కష్టం అన్నారు కానీ అసాధ్యం అనలేదు కదా. ప్రయత్నిద్దాం. విజయవాడలో సంతాన సాఫల్య కేంద్రం ఒకటి ఉంది. ఆ డాక్టర్కి చాలా పేరుంది. రేపు వెళ్దాం అన్నాడు సాకేత్.
అవనిజ మనసులో ఆశ చిగురించింది. ఆ మర్నాడు సాకేత్ ఆఫీస్కి సెలవు పెట్టి అవనిజని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. అప్పటికే చాలామంది జనంతో హాస్పిటల్ కిటకిటలాడుతుంది. రిసెప్షన్లో కన్సల్టేషన్ ఫీజు కట్టాడు. సీరియల్ నెంబర్ ఇచ్చారు. ఇద్దరూ వచ్చి వరండాలో వేసిన కుర్చీల్లో కూర్చున్నారు. ఎదురుగా టీవీ తగిలించి ఉంది. చూస్తూ కూర్చున్నారు. రెండు గంటల పాటు ఎదురు చూసిన తర్వాత పిలుపు వచ్చింది. ఇద్దరూ లోపలికి వెళ్లారు. తలుపు తీయగానే ఏసీ చల్లదనం, లేడీ డాక్టర్ తల్లోని మల్లెపూల సువాసన ఒకేసారి తగిలాయి. డాక్టర్ తెల్లగా అందంగా ఆరోగ్యంగా ఉంది. రెండు మూడు గంటల నుంచి పేషెంట్లు చూస్తున్నా ఆమె ముఖంలో అలసట లేదు. తాజాగా అప్పుడే విచ్చిన నందివర్ధనం పువ్వులా ఉంది. సాకేత్ పాత రిపోర్ట్లు చూపించాడు. అవి చూసింది. మీ స్పెర్మ్ కౌంట్ బానే ఉంది, సరిపోతుంది. మీ మిస్సెస్ రిపోర్ట్లే కొంచెం తేడాగా ఉన్నాయి. ఎందుకైనా మంచిది, యుటిరస్ స్కానింగ్ చేయించుకుని రండి అన్నది. ప్రిస్క్రిప్షన్ మీద బరబరా ఏదో గీకి ఇచ్చింది. Thank you doctor. Saketh నమస్కరించి బయటకు వచ్చాడు. డాక్టర్ విసుక్కోకుండా చాలా చక్కగా మాట్లాడింది కదూ, ఆమెను చూస్తుంటేనే తెలుస్తుంది చాలా సమర్థురాలని సంతోషంగా అన్నది అవనిజ. అన్నాడు సాకేత్. ఈమె ట్రీట్మెంట్ వల్ల పిల్లలు పుడితే పుట్టబోయే పాపకి ఈమె పేరే పెట్టుకుంటాను అన్నది. సాకేత్ ఆమె వంక జాలిగా చూసి నవ్వాడు. ఆ మర్నాడు స్కానింగ్ సెంటర్కి వెళ్లారు. ఇక్కడ కూడా చాలామంది కిక్కిరిసి ఉన్నారు. కౌంటర్లో కూర్చున్న అమ్మాయి, లోపలికి జెంట్స్ని ఎలో చేయమండి, ఫీజు కట్టి బయట కూర్చోండి, పిలుస్తాము అన్నది. సాకేత్ ఫీజు కడుతూ సుమారు ఎంత టైం పడుతుంది అని అడిగాడు. సాయంత్రం మూడు కావచ్చు అన్నది. అంతసేపు భోజనం చేయకుండా ఎలా అన్నాడు అవనిజతో. నాకసలు ఆకలి లేదు, మీరు తినండి అవనిజ చెప్పి లోపలికి వెళ్ళింది. సాకేత్ బయటకు వచ్చాడు. బయట కూర్చోమని చెప్పింది కానీ కూర్చోడానికి అక్కడేమీ కుర్చీలు లేవు. అప్పటికే భార్యలతో వచ్చిన మగవాళ్లు చెట్ల కింద కొంతమంది, టీ బంకుల్లో కొంతమంది నిలబడి కాలక్షేపం చేస్తున్నారు. సాకేత్ కూడా టీ బంక్ దగ్గర నిలబడ్డాడు. గంట గడిచిపోయింది. అవనిజ తినకుండా సాకేత్కి భోజనం చేయబుద్ధి కాలేదు. అటు తిరిగి ఇటు తిరిగి ఎలాగో కాలక్షేపం చేసి సాయంత్రం మూడు గంటలకి మళ్ళీ స్కానింగ్ సెంటర్కి వచ్చాడు. అవనిజ లోపల నుంచి వచ్చింది. జుట్టు రేగిపోయి అలసినట్లుగా కనిపించింది. ఒక పావుగంట ఆగాలి, రిపోర్ట్ వస్తుంది అన్నది. పావుగంట అనుకున్నది ముప్పావుగంట అయ్యింది. తర్వాత ఒక కవర్ తెచ్చి ఇచ్చారు. దానిలో ఏదో నల్లటి ఫోటో, కొన్ని కొలతలు ఉన్నాయి. అవేమిటో అర్థం కాలేదు. జేబులో పెట్టుకుని వెనుతిరిగాడు. ఆ మరుసటి రోజు హాస్పిటల్కి వెళ్లారు. ఇంత క్రితం కన్నా ఎక్కువసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఫీజు కట్టిన వాళ్ళని మొదట పంపుతారు, రెండోసారి వచ్చిన వాళ్ళకి లేట్ అవుతుంది పక్కన కూర్చున్న అతను చెప్పాడు. సాకేత్ అవనిజల సహనానికి అంతు తేల్చుకున్న తర్వాత ఎట్టకేలకు డాక్టర్ నుంచి పిలుపు వచ్చింది. లోపలికి వెళ్లారు. డాక్టర్ రిపోర్ట్లు పరిశీలించి మెన్సెస్ వచ్చిన తర్వాత ఫోర్టీన్త్ డే అంటే ఎల్లుండి రండి, ఏఐహెచ్ చేద్దాం అన్నది ప్రిస్క్రిప్షన్ ఇస్తూ. సాకేత్కి అర్థం కాలేదు. సరేనని తలూపాడు. బయటకు వచ్చిన తర్వాత కాంపౌండర్ని పిలిచి ఏఐహెచ్ అంటే ఏమిటి అని అడిగాడు. Artificial insemination by husband. ఆ రోజు మీరు సెమన్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నాడు. హాస్పిటల్లోనా? ఛీ అన్నాడు సాకేత్. కాంపౌండర్ పకపకా నవ్వాడు. అతను ఇలాంటి వాళ్ళని ఎంతోమందిని చూశాడు. పక్కనే ఉన్న మెడికల్ షాప్లో మెడిసిన్స్, ఇంజెక్షన్స్ తీసుకున్నాడు సాకేత్. మొత్తం ఒక క్యారీ బ్యాగ్ నింపి ఇచ్చారు. సాకేత్ తెచ్చుకున్న డబ్బంతా అయిపోయింది.
బస్ ఛార్జీల వరకు బొటాబొటిగా మిగిలాయి. రెండు రోజుల తర్వాత ఏఐహెచ్ చేయించి ఇంటికి వచ్చిన తర్వాత అవనిజ చాలా సంతోషంగా ఉంది. ఇంకొక ఇరవై రోజులు వెయిట్ చేస్తే చాలు, తను తల్లి కాబోతున్నట్లు తెలిసిపోతుంది అనుకుంది. ఆమెను చూసి సాకేత్ కూడా సంతోషించాడు. డబ్బు ఖర్చయితే అయింది, ఆమె కోరిక నెరవేరితే అంతే చాలు అనుకున్నాడు. సాకేత్ అవనిజ వాళ్ళ వాళ్ళ పెద్దల ఇష్టానికి వ్యతిరేకంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అందువల్ల ఇరువైపుల పెద్దలు రాకపోకలు బంద్ చేశారు. వారి నుంచి ఆర్థికంగా గాని మరే విధమైన సహాయ సహకారాలు లేవు. సాకేత్ తను సేవింగ్ చేసిన డబ్బు ఖర్చు పెడుతున్నాడు. ఇరవై రోజులు గడిచిపోయాయి. అవనిజకు ఎప్పట్లాగే పీరియడ్ వచ్చేసింది. ప్రెగ్నెన్సీ వస్తుందనుకున్నాం కదా, ఇదేమిటి ఇలా అయింది అన్నది తెల్లబోతూ. ఏమో, రేపు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం అన్నాడు సాకేత్. అవనిజ చెప్పిన మాట విని డాక్టర్ నవ్వింది. సినిమాలో లాగా మొదటిసారే వస్తుందనుకున్నారా? సక్సెస్ రేటు ముప్పై నుండి నలభై శాతం వరకే. మళ్ళీ ప్రయత్నిద్దాం అన్నది. ఆరు నెలలు గడిచిపోయాయి. సాకేత్ ఎంతో కష్టపడి నిల్వ చేసిన డబ్బంతా మంచినీళ్లల్లా ఖర్చయిపోయాయి. హాస్పిటల్లో, స్కానింగ్ సెంటర్లో గంటలు గంటలు పడికాపులు కాయటం, ఏఐహెచ్ చేయించుకోవడం, నెల తప్పుతుందేమోనని ఆశగా ఎదురుచూడడం జరిగిపోయాయి. స్కానింగ్ చేసిన ప్రతిసారి అవనిజ పొత్తి కడుపులో నొప్పితో ఆ రోజంతా విలవిల్లాడిపోయేది. ఇంజెక్షన్ అంటేనే పిల్లి కూనలా ముడుచుకుపోయే అవనిజ డాక్టర్కి శరీరం అప్పగించేసినట్లు ఊరుకుంది. ఆమె వాడమన్న మందులన్నీ వాడింది. ఇంజెక్షన్ పొడిచినప్పుడల్లా పొడిపించుకుంది. ఎప్పటికైనా తల్లిని కాకపోతానా అని పిల్లల మీద మమకారంతో ఆ బాధ అంతా పళ్ళ బిగువున భరించింది. ఇన్నాళ్ల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నా ప్రెగ్నెన్సీ రాలేదేం డాక్టర్ అన్నది. డాక్టర్ ఒక్క క్షణం ఆలోచించింది. లోపల ట్యూబ్ల పొజిషన్ ఎలా ఉందో ఆపరేషన్ చేసి చూడాలి. అబ్డోమెన్ ఓపెన్ చేసి చూడమంటారా, లాప్రోస్కోపీ ద్వారా చూడమంటారా అన్నది. అవనిజకి అయోమయంగా అనిపించి లాప్రోస్కోపీ ద్వారా చూడండి అన్నది అప్రయత్నంగా. బయటకు వచ్చిన తర్వాత ఇదేమిటి సాకేత్, ట్రీట్మెంట్ ఎలా ఇవ్వాలో డాక్టర్ నిర్ణయించుకోవాలి కానీ పేషెంట్ని అడిగి చేయటం ఏమిటి? చూస్తుంటే ఇదేదో డబ్బు కోసం చేసే వ్యవహారంలా ఉంది అన్నది. సాకేత్కి ఆ మాటలు అక్షరాలా నిజమనిపించింది. ఆపరేషన్ అవసరమో కాదో మనకెలా తెలుస్తుంది? ఇష్టమైతే చేయించుకోవాలి, లేకపోతే మానేయాలి. అదొకటే మన చేతుల్లో ఉంది అన్నాడు. ఆపరేషన్కి సాకేత్ అనుకున్న దానికన్నా రెండు రెట్లు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. రెండు వేలు తగ్గాయి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇస్తాను అన్నాడు రిసెప్షనిస్ట్తో. రిసెప్షనిస్టు సాకేత్ వంక నిరసనగా చూసి డబ్బు విసిరినట్టుగా టేబుల్ మీద పడేశాడు. అలా కుదరదు, బిల్ మొత్తం పే చేస్తేనే పేషెంట్ని ఆపరేషన్ టేబుల్ మీదకు తీసుకువెళ్లేది అన్నాడు. సాకేత్ మొహం అవమానంతో ఎర్రగా కందిపోయింది. ఈ రిసెప్షనిస్టు తన దగ్గర ఎన్నోసార్లు మామూలు పుచ్చుకున్నాడు. తను పుచ్చుకోవడమే కాక నర్సులకు కూడా ఇప్పించాడు. ఇప్పుడు అవేమీ తెలియనట్లే ప్రవర్తిస్తున్నాడు. సరే, ఒక అరగంటలో తెస్తాను, మీరు ఏర్పాట్లు కానివ్వండి అన్నాడు సాకేత్. సాకేత్ ఒక ఫ్రెండ్కి ఫోన్ చేశాడు. ఆ ఫ్రెండ్ అప్పటికప్పుడు ఏటీఎంలో డ్రా చేసి ఆగమేఘాల మీద వచ్చి అందించాడు. సాకేత్కి చాలా కృతజ్ఞతగా అనిపించింది. ఆపరేషన్ ముగిసింది. అవనిజని ట్రాలీలో తీసుకువస్తున్నారు.
ఆమె స్పృహలో లేదు. చీరని శరీరం చుట్టూ లుంగీలాగా చుట్టారు. ఆ పరిస్థితుల్లో ఉన్న భార్యను చూసేసరికి సాకేత్ కళ్ళు చెమర్చాయి. పిల్లలు లేకపోతే పోని, భార్య దక్కితే చాలు అనుకున్నాడు ఆవేదనగా. ఇంకో ఆరు నెలలు గడిచాయి. సాకేత్ దగ్గర డబ్బంతా అయిపోయింది. అందిన చోటల్లా అప్పులు చేశాడు. ఇక అప్పు పుట్టే పరిస్థితి కూడా లేదు. అవనిజ వాడిన మందుల వల్ల, ఇంజక్షన్ల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి. ముఖం నిండా మచ్చలు వచ్చాయి. మనిషి విపరీతంగా లావైపోయింది. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాస్తుంది. అవనిజ ఆమె వంకే సూటిగా చూస్తుంది. ఈ డాక్టర్ చూడడానికి ఎంత అందంగా సంస్కారవంతురాలిగా కనిపిస్తుంది. కానీ ప్రజల ఆరోగ్యం ఆమె వ్యాపారం. ఎంత స్వార్థం! అవనిజ రక్తం ఉడికిపోతుంది. ఈ మందులు ఇంజక్షన్లు ఎంతకాలం వాడాలి డాక్టర్ అడిగింది. ప్రెగ్నెన్సీ వచ్చేదాకా అన్నది డాక్టర్. అదెంతకాలం? చెప్పలేం, ఎంతకాలమైనా కావచ్చు. అసలు మీ సర్వీసులో సక్సెస్ అయిన కేసు ఒక్కటైనా ఉందా? డాక్టర్ ముఖం ఎర్రబడింది. హోల్డ్ your tongue అన్నది. మీరు చెప్పినట్టల్లా చేశాను. వాడమన్న మందులన్నీ వాడాను. ఆరోగ్యం చెడిపోయింది. కష్టపడి సంపాదించిన డబ్బంతా ఖర్చయిపోయింది. ఫలితం శూన్యం. పిల్లలు లేకపోవడమే పాపమైతే ఆ బాధను క్యాష్ చేసుకోవాలనుకోవడం అంతకన్నా మహాపాపం. ఇలా సంపాదించిన డబ్బుతో మీరు సుఖపడగలరా? మీకు భోజనం సహిస్తుందా? అన్నది అవనిజ ఆవేశంగా. ప్లీజ్ గెట్ అవుట్ డాక్టర్ లేచి నిలబడి అరిచింది. సాకేత్ భార్యని బలవంతంగా బయటకు తీసుకువచ్చాడు. ఇద్దరూ ఇంటికి వచ్చారు. కేసులు సక్సెస్ కాకపోతే అంతమంది జనం ఎలా వస్తారావని అన్నాడు సాకేత్. అవుతాయి, లక్షల్లో ఒకటి. లాటరీ కూడా లక్ష మందిలో ఒకరికే వస్తుంది. మిగిలిన వాళ్ళంతా తమకు కూడా వస్తుందేమోనని ఆ ఎండమావి వెంట పరుగు పెడతారు. మనం కూడా అంతే. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను. ఇక నా వల్ల కాదు. నాకన్నా ఎక్కువగా నిన్ను చూస్తుంటే దుఃఖం వస్తుంది. యువరాజులా ఉండేవాడివి, బికార్లా అయిపోయావు. ఇంతకంటే అనాథాశ్రమం నుంచి ఒక బిడ్డను తెచ్చి పెంచుకుంటే మంచిది. ఒక చిన్నారికి కొత్త జీవితం ఇచ్చిన వారవుతాము. మన దగ్గర పెరుగుతుంటే కొంతకాలానికి మన బిడ్డే అనే మమకారం కలుగుతుంది. ఏమంటావు అన్నది అవనిజ. అలాగే, నీ ఇష్టప్రకారమే చేద్దామన్నాడు సాకేత్ ఆమె తలను హృదయానికి అత్తుకుంటూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.